ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఆధార్ కార్డు పైన కొత్త రూల్స్ కేంద్ర ప్రభుత్వం భారీగా శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చివరి వరకు అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్గా క్లారిటీ అయితే తెలుసుకుందాం. భారతదేశం మొత్తం కూడా అన్ని రాష్ట్రాలకు ఆధార్ కార్డు అనేది సపరేటు, తప్పనిసరి ఆధార్ కార్డు అయితే ప్రతి పథకానికి అయితే లింకప్ చేశారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు తాము అందించేటువంటి దాదాపు అన్ని సేవలు ఆధార్తో లింక్ అయితే చేస్తున్నారు. సో ఇప్పుడు తెలంగాణలో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క పథకానికి సంబంధించి ఆధార్ కార్డు బ్యాంక్ లింకేజ్, ఏదైనా డబ్బులు పడ్డ పడాలన్నా కూడా, ఏదైనా పథకాలు రావాలన్నా ఆధార్ కార్డు, ఏదైనా స్కీము అప్లై చేయాలన్నా ఆధార్ కార్డు ప్రామాణికం, ఇటు వైట్ రేషన్ కార్డు. అయితే ఇప్పుడు గుర్తింపుతో పాటు ఇక చాలా పనులకు ఆధార్ అవసరం అవుతుంది. ఈ క్రమంలో ఆధార్ కార్డు తప్పులుంటే చిక్కులు ఎదుర్కోవాల్సి అయితే వస్తుందన్నమాట. సో అందులో వచ్చేసి తప్పులు అనేది చాలా వరకు ఉంటాయి. కొంతమందికి ఏమో స్పెల్లింగ్ మిస్టేక్లు ఇంటి పేరు ఉండడం, కొంతమందికి ఏమో డేట్ ఆఫ్ బర్త్ అనేది అప్డేట్ చేసుకోకపోవడం, ఫోటో అనేది ఇక అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంటే ఇప్పుడు తెలంగాణ మార్చుకోవాల్సి అయితే ఉంది. ఇక ఆధార్ను అప్డేట్ చేయాలంటే ఆధార్ సేవా కేంద్రాలకు వెళ్ళి క్యూలో నిలబడి మరీ అప్డేట్ చేయాల్సుకున్న పరిస్థితి తలెత్తింది. అయితే ఇకపైన అలా ఆధార్ కేంద్రాల్లో ప్రయాసపడే పని ఉండదన్నమాట. ఇంటి నుంచి సులభంగా ఆధార్ తప్పులు సరి చేసుకోవచ్చు. సో ఇంటి నుంచి అంటే ఎలా మరి ఇందుకు సంబంధించి ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించినట్టు సమాచారం. రానున్నది కొద్ది వారాల్లో అప్డేట్ కోసం ఆధార్ జిరాక్స్ కాపీలను ఇవ్వాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే ఏదైనా పథకం కావాలన్నా ఏది ప్రతిదానికి ఆధార్ కార్డు జిరాక్స్ కాబట్టి మిగతా డాక్యుమెంట్లు సబ్మిట్ చేసే పని కూడా ఉండదు. క్యూఆర్ కోడ్ ఆధారిత యాప్ ద్వారా ఎలక్ట్రానిక్ ఇందులో వచ్చేసి ఆధార్ను పూర్తిగా లేదా మాస్క్డ్ వెర్షన్ షేర్ చేయవచ్చు అనమాట. కేవలం బయోమెట్రిక్ కోసం ఆధార్ కేంద్రాలకు వెళ్ళాల్సి, అంటే ఇప్పటివరకు ఏదైనా పథకం కావాలంటే తప్పనిసరిగా జిరాక్స్లు తీసుకోవడం ఇవన్నీ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి అలా కాకుండా డైరెక్ట్ మనం లింక్ కావచ్చు, ఏదైనా వర్షన్ అయితే ఉంటుందన్నమాట. ఆధార్ కార్డు సంబంధించి ఎలక్ట్రానిక్ యాప్లో ఏదైతే మనం వేలిముద్ర పెట్టడానికి మాత్రమే ఉంటుందన్నమాట. మిగతాది మనం క్యారీ చేయని అవసరం లేదు. ఒక యాప్ అయితే తీసుకొస్తున్నారు. నవంబర్ వరకు ఈ సౌలభ్యం అందుబాటులో వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఇందులో వచ్చేసి వారు ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తున్నారు ఏంటంటే ఆధార్ అప్డేట్కి సంబంధించి ఇప్పుడు బర్త్ సర్టిఫికెట్, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లు, driving licence, passport, PAN card, ఇక పీడిఎస్, అదేవిధంగా ఎంఎన్ఆర్ఈజీ అనగా వంటి డేటాబేస్ నుంచి వివరాలు తీసుకుంటారు. దీని ఆధారంగా ప్రజల ఆధార్ను సులభంగా అప్డేట్ చేసుకునే ఫలితంగా నకిలీ డాక్యుమెంట్లు ఇప్పుడు ప్రభుత్వం ఆధార్ను పొందే అవకాశం ఉండదన్నమాట. కొత్త విధానం ఏ ఒక యాప్ని అయితే తయారు చేసినట్లు యుఐడిఏ సీఈఓ భువనేష్ కుమార్ అయితే చెప్పారనమాట. ఆల్రెడీ రెడీ చేశారు. ఇప్పటికే కొన్ని లక్ష మిషన్లో రెండు వందల రెండు వేల వరకు సరి మిషన్లో ఈ కొత్త టూల్ కూడా మారాయని చెప్పేసి వేలిముద్రలో ఐరిస్ మన కంటికి సంబంధించి తప్ప మిగతా అన్ని ఇంట్లోనే కూర్చొని చేసుకునేటువంటి అవకాశం కల్పించారు. ఈ రెండు పనులకే మనకు ఆధార్ సెంటర్లు వెళ్ళవచ్చు అన్నమాట. మిగతా వాటిని ఇంట్లో కూర్చొని చేసుకునవచ్చు. అందులో వచ్చేసి మనం మార్చుకోవడానికి అడ్రస్, ఫోన్ నెంబర్, అదేవిధంగా పేరు మార్పులు, పుట్టిన తేదీ తప్పులు సరిదిద్దడం వంటివి కూడా ఇంటి నుంచే చేసుకోవచ్చు అనమాట. ఇందుకు సంబంధించి క్యూఆర్ కోడ్ ద్వారా mobile to mobile app to Aadhaar share చేయడం వల్ల ఆధార్ దుర్వినియోగం కాకుండా చూడవచ్చు. హోటళ్ళు చెక్ ఇన్ చేయడానికి రైల్లో గుర్తింపు ధృవీకరణ అయితే ఉపయోగపడుతుంది. మీ డేటాపై మీకు పూర్తి నియంత్రణ ఉంటుంది. మీ అనుమతితోనే డేటాను షేర్ చేయవచ్చు కాబట్టి సో ఎక్కడ పడితే అక్కడ మనం జిరాక్స్ కాపీలు ఇస్తుంటే అవి దేనికి వాడుకుంటారు, కొంత ఇబ్బంది ఉంటాయి కాబట్టి మొత్తం మీద అయితే కొత్త విధానం తీసుకొస్తున్నారు. ఆస్తి రిజిస్ట్రేషన్ల విషయంలో సబ్ రిజిస్టర్, రిజిస్ట్రేషన్లు అని దీన్ని ఉపయోగించవచ్చు అని దీని ద్వారా మోసాలు జరగకుండా అడ్డుకోవచ్చు. అదేవిధంగా ఆస్తి రిజిస్ట్రేషన్ కోసం వచ్చే వివరాలను ఆధార్ ధృవీకరణ యుఐడి రాష్ట్ర ప్రభుత్వాలు సూచిస్తుందన్నమాట. ఇక ఈ విధానం అమలు చేయడానికి సిబిఎస్ఈ ఇతర పరీక్షల బోర్డులు యుఐడి చర్చలు జరుపుతుంది. ఎలా ఉంటే బాగుంటుంది అని పిల్లలకు బయోమెట్రిక్ ఇతర వివరాలు అప్డేట్ చేయాలని కోరుతుంది. పిల్లలకు ఐదు నుంచి ఏడు సంవత్సరాల మధ్య, అలాగే పదిహేను నుంచి పదిహేడు సంవత్సరాల మధ్య కనుక అప్డేట్ చేయాల్సి అయితే ఉంటుంది. మొదటి అప్డేటు ఐదు నుంచి ఏడు సంవత్సరాల మధ్య పిల్లల కోసం. ఇక ఎనిమిది కోట్ల వివరాలు రెండో అప్డేట్ కోసం పది కోట్ల మంది అప్డేట్ వివరాలు మిస్ అయ్యాయన్నమాట. వీటిని పూర్తి చేయడానికి ప్రత్యేక డ్రైవ్ నిర్వహించాలని అధికారులు యోచిస్తున్నారు. ఆధార్ కా వాడకం తప్పనిసరి కానీ సెక్యూరిటీ ఏజెన్సీ, హోటల్ వంటివి సంస్థలు కూడా తప్పనిసరి యుఐడి సంప్రదింపులు చేస్తున్నారు. కొత్తగా తీసుకొస్తున్న ఈ విధానం వల్ల ఆధార్ సెంటర్లకు వెళ్లకుండా చాలా పనులు ఇంట్లోనే కూర్చొని చేసుకోవచ్చు. దీనివల్ల సమయం ఆదా అవుతుంది. అలా కాకుండా మోసాలు తగ్గుతాయి. ఆధార్ కార్డు సులభంగా సురక్షితంగా ఉపయోగించుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇక నుంచి ఆధార్ కార్డు వివరాలు ఎవరికి పడితే వారికి పంచుకోవాల్సిన అవసరం లేదు. క్యూఆర్ కోడ్ ద్వారా అవసరమైన సమాచారం మాత్రమే షేర్ చేయవచ్చు. దీనివల్ల వ్యక్తిగత గోప్యతకు భంగం వాటిల్లకుండా ఉంటుందన్నమాట. దీనివల్ల గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. లేటెస్ట్ అప్డేట్ మనకు జూన్ పద్నాలుగు వరకే గడువు అయితే ఉండేది ఆధార్ కార్డు పైన. ఇప్పుడు ప్రస్తుతం అయితే గడువు మనకు నెక్స్ట్ వచ్చే సంవత్సరం వరకు అయితే పెంచారు కాబట్టి ఇప్పుడు ఉచితంగా కూడా ఆధార్కు సంబంధించినటువంటి ఏదైతే అప్డేట్ అయితే చేసుకోవచ్చు అనమాట.